అంగన్వాడీ డ్వాక్రా సాధికారత సంస్థ పార్లమెంటు ప్రధాన కార్యదర్శి లాం నవమి ఆధ్వర్యంలో అమరావతి బహుజన జేఏసీ ప్రెసిడెంట్ పోతుల బాలకోటయ్య పుట్టినరోజు వేడుకల్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. గుంటూరు నగరంలోని 23వ డివిజన్ రఘురాం నగర్ లో కేక్ కట్ చేసి పోతుల బాలకోటయ్యకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని కోరారు. కుటుంబ సమేతంగా సంతోషంగా ఆనందంగా గడపాలని, దేవుడి ఆశీస్సులు మెండుగా ఇవ్వాలని కోరారు. కార్యక్రమంలో వివిధ హోదాల్లో ఉన్న నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, మహిళా నాయకురాళ్లు పాల్గొనడం జరిగింది.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో అమరావతి జేఏసీ బాలకోటయ్య గారి పుట్టినరోజు పురస్కరించుకొని ఈ 23వ డివిజన్లో 164వ బూత్లో ఈ కార్యక్రమం చేయటం జరిగింది. దీని నిమిత్తం ఆయన ఎన్నో ధర్నాల్లోనూ, అమరావతి గురించి చాలా పోరాటాల్లోనూ, డిబేట్లోనూ పాల్గొనడం జరిగింది. అట్లాంటి గొప్ప వ్యక్తి గురించి మేము ఈరోజు ఇక్కడ కేక్ కట్ చేసి మా కమిటీ వాళ్ళందరి మధ్యలో ఈ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.
పోతుల బాలకోటయ్య గారు రాజధాని ఉద్యమంలో చాలా ప్రధాన పాత్ర వహించినటువంటి వ్యక్తి. చాలా ప్రజా ఉద్యమాల్లో కూడా చాలా అత్యుత్సాహంతో చాలా పాల్గొని ప్రజా సమస్యల మీద స్పందించినటువంటి వ్యక్తి. స్నేహశీలి, మృదు స్వభావి, ఎవరికైనా అవసరం వస్తే సాయం చేయడం ముందుండే వ్యక్తి. ఆ వ్యక్తి యొక్క ఈరోజు పుట్టినరోజు సందర్భంగా 23వ డివిజన్లో ఈరోజు పుట్టినరోజు వేడుకలు నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. కాబట్టి వారికి ఈరోజు పుట్టినరోజు సందర్భంగా ఈ డివిజన్ ప్రజలందరి తరఫున మరొకసారి వారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియపరుస్తూ ఉన్నాము. అట్లాగే వాళ్ళ మిత్రులు కోటేశ్వరరావు గారు, మరియు రవీంద్ర గారు, మరి నవమి మేడం గారు, ఈ వార్డు డివిజన్ ప్రెసిడెంట్ మేడం గారు కూడా ఇందులో పాల్గొనడం జరిగింది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి పౌర ప్రజలు చాలామంది ఇందులో భాగస్తులయ్యి ఈ కార్యక్రమాన్ని చాలా ఆనందంగా జరుపుకోవడం మా అందరం సంతోషదాయకం.